హాయ్ అండి, welcome back to my channel. ఏంటి రోడ్లు చూపిస్తున్నా అనుకుంటున్నారా? వారాహి అమ్మవారి దర్శనానికి అయితే వచ్చాము. ఇది మందమర్రి వెళ్ళే రూట్లో బురదగూడెం అనే స్టాప్ దగ్గర అయితే ఈ టెంపుల్ ఉంది. ఇటు నుండి లోపలికి అయితే వెళ్ళాలి. ఇటు వెళ్తే బెల్లంపల్లి అయితే వెళ్తుంది. ఇంకా వారాహి అమ్మవారి దర్శనం అయితే మనకు దగ్గరలో అయితే చేసుకోవచ్చు. సో చూడండి టెంపుల్ అయితే అది. ఇక్కడ చాలా అన్ని అమ్మవార్లు అయితే ఉన్నాయి. కామాఖ్యదేవి, శ్యామలాదేవి, లలితాదేవి, వారాహి అమ్మవారు, మహాలక్ష్మి, అన్ని అమ్మవార్లు అయితే ఇక్కడ ఉన్నాయి. అన్ని అమ్మవార్ల దర్శనాలు అయితే చేసుకోవచ్చు. వీడియో పూర్తిగా చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. లైక్ అయితే చేయట్లేదు, చాలామంది వీడియో చూస్తున్నారు. సో లైక్ అయితే చేయండి.
బచ్చక్కిట్రా. మొక్కు దేవుడు మొక్కినవా? దేవుడు మొక్కినవా?